హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం వోక్స్వ్యాగన్ పోలో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, అలాగే మీ మీ దగ్గర కార్లు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మీ దగ్గర కార్లు ఏమన్నా ఉంటే మీరు అమ్ముకోవాలనుకుంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే నాకు ఫొటోస్ డీటెయిల్స్ పంపండి అండి. ఫస్ట్ నెంబర్ నాదే, మూడు నెంబర్లు ఏ నెంబర్కైనా పంపండి. మీ కార్లు మేము సేల్ చేసి పెడతాం అయితే జరిగిద్దండి. మీకోసం ఈరోజు నేను పోలో అయితే తీసుకురావడం జరిగింది. మొన్న ఒక కారు పెట్టాను, పోలో రెండు వేల పది, అది సేల్ చేశాను. దాని తర్వాత వీడియో తీయకుండానే చాలామంది అడుగుతారు, గ్రూప్లో పెట్టాను. రెండో కారు రెండు వేల పది, అది కూడా అయిపోయింది. తర్వాతకి ఇది మూడో కారు అండి. ఇది వీడియో అయితే తీస్తున్నానండి. ఓనర్ దగ్గర నుంచి తీసుకొచ్చి ఎలా ఉందో అలాగే పెడుతున్నాను. నేను మీకు ఇచ్చేటప్పుడు ఈ కారు షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. రెండు మూడు చార్ట్ల గీతలు ఉన్నాయి, ఒకటి రెండు టచ్అప్లు అయితే పడతాయి, అయితే కామన్. వందకు వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రేటు చూసుకున్నట్లయితే రెండు లక్షల రూపాయలు అండి. ఇదే fixed rate. Container charges commission అయితే అదనం ఉంటుంది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే మొన్న అమ్మింది ట్రెండ్ లైను, అలాగే కంఫర్ట్ లైను. ఇది చూసుకున్నట్లయితే top end top end variant అండి. మొన్న అమ్మింది రెండు వేల పది మ్యానుఫ్యా పది కారు అండి. ఇది రెండు వేల పది మ్యానుఫ్యాక్చరింగ్, పదకొండు రిజిస్ట్రేషన్ కారు. ఇది హైలైన్ వేరియంట్, పదకొండు బండి అండి. ఇరవై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే Volkswagen Polo Highline Highline top end variant అండి. అలాగే మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది, పదకొండు రిజిస్ట్రేషన్ అయితే అయింది, రెండు వేల ఇరవై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు నుంచి ఇప్పుడు దాకా కూడా యాభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ పెట్టాలన్నా కూడా మీకు షోరూమ్ ట్రాక్ కూడా పెడతాను. ఆ విషయంలో ఎటువంటి డౌట్ అయితే లేదు. వందకు వంద శాతం జెన్యూన్ రీడింగ్ యాభై ఏడు యాభై వేలు తిరిగిందండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ అంటే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఇంజన్ పికప్ బాగుంది. అసలు కారుకు రూపాయి అంటే ఒక రూపాయి కూడా పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకోవడమే. లైట్గా బంపర్లకి వెనకాల బంపర్లకు స్క్రాచెస్ ఉన్నాయి. ఇవి టచ్ అప్లు చేసి నేను ఇస్తాను. ఇక ఏంటంటే మన కస్టమర్లు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు పోలోల కోసం, అందుకనే నేను ఈ కార్లు అయితే తీసుకురావడం జరిగింది. డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి ఎట్లుందో దుమ్ముతో అంతే తీసుకొచ్చి పెడుతున్నానండి. నేను ఫస్ట్ ఒక కారు పెట్టా కదా, అలాగే సీల్ కార్ లెక్క ఈ కార్ అయితే ఉంటుందండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు, ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి ఇంజన్ హెడ్ నుంచి. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైరు ఫ్రంట్ రెండు టైర్స్ కూడా వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం ఉంటే వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం అయితే ఉన్నాయి. అలాగే రెండు వేల పదిలో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ ఇంతవరకు బయటికి తీసింది లేదు, వందకు వంద శాతం అయితే ఉంది. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదిహేను నుంచి పదిహేడు మైలేజ్ అయితే వచ్చింది. A C working, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా ఈ కార్కి అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ రాదు, కీ ఎంట్రీ చేసి లాక్ చేసుకోవాల్సి ఉంటుంది, కీ ఎంట్రీ చేసి లాక్ అన్లాక్ చేయాల్సి ఉంటుంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ అన్యూజ్ అండి, రెండు వేల పది నుంచి కీ అంతే ఉంది, ఇంతవరకు యూజ్ చేసింది లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా కారు కలర్ వచ్చేసి రెడ్ కలర్ కార్ అండి. Car colour red colour car అండి. ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ ఉన్నాయి. జెన్యున్గా తెచ్చినటువంటి కారు, వందకు వంద శాతం ప్రస్తుతానికి ఒరిజినల్ పెయింట్తో ఉంది. మీకు ఇచ్చేటప్పుడు ఒకటి రెండు టచ్అప్లు అనేది పడతాయండి. టచ్అప్ పడితేనే బండి కూడా చాలా బాగుంటుంది, షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉంటుంది అనమాట. కారు బాడీ పరంగా వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి, లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాను, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి, వందకి వంద శాతం. ఇన్సూరెన్స్ కూడా ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. కారు కాస్ట్ ఇదే ఫిక్స్డ్ రేటు, దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి అండి. రెండు లక్షల రూపాయలు అండి. ఇది హైలైన్ వేరియంట్, రెండు లక్షల రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Volkswagen Polo Highline top end variant. నేను ఇచ్చేటప్పుడు మీకు ఇంకా నెంబర్ వన్గా అయితే ఉంటుందండి. ప్రస్తుతానికి వాటర్ సర్వీసింగ్ కూడా చేపించకుండా బండి తీసుకొచ్చానండి. మన కస్టమర్స్ ఫుల్ కాల్స్ చేస్తున్నారు నాకు పోలో కోసం. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. అలాగే బంపర్ నీట్గా ఉంది, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ కూడా వందకి దాదాపు తొంభై నుంచి వంద శాతం కంపెనీతో వచ్చినటువంటి హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం ఫ్రంట్ టైర్ ఉంది. అలాగే ఎలైవీలు చూడొచ్చండి, రెండు వేల పది నుంచి స్క్రాచెస్ కూడా లేవండి, కొత్తగా ఉంది ఎలైవీలు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకు తొంభై నుంచి వంద శాతం ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో డెంట్స్ ఉన్నాయండి, చిన్న ఒకటి రెండు చెప్పే కదా. ఇవన్నీ కూడా చేసి మీకు బండి ఇచ్చేటప్పుడు ఎక్కడ ఎటువంటి గీత కానీ ఎటువంటి డెంట్ కానీ అయితే ఉండదు, షోరూమ్ పీస్ ఉన్నట్లు ఉంటుంది కారు. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో వందకి దాదాపుగా చూడొచ్చండి ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది, కొత్త టైర్స్ అండి వెనకాల రెండు. అలాగే ఎలవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది, బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే పవర్ విండోస్ ఫ్రంట్ రెండు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి, బ్యాక్లో కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి చూడొచ్చు ఇంటీరియర్లో ఎటువంటి స్క్రాచెస్ కూడా లేవు. చాలా అంటే చాలా డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. రీడింగ్ చూడొచ్చండి ఒకసారి, యాభై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, యాభై వేల రెండు వందల ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఒకసారి ఈ కారు కీస్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది. కీ చూడొచ్చు, ఇది అన్యూజ్ అండి, కీ ఇంతవరకు యూజ్ చేసింది లేదు. ఇది వచ్చేసి యూజ్ చేసేటటువంటి కీ. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే రీడింగ్ చూడొచ్చు, యాభై వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఏసీ చిల్డ్ ఏసీ అండి. గేర్స్ ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చు, వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే వందకు ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. మన తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి కార్లు వందకు వంద శాతం అయితే దొరకవండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతంగా సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డిక్కీ స్పేస్ చూపిస్తానండి, ఒకసారి చూడొచ్చు. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాటర్ సర్వీసింగ్ కూడా చేపించలేదు, ఉన్నది ఉన్నట్టుగానే పెడుతున్నాను. ఒకసారి చూడొచ్చండి. ఎక్కడ మ్యాటింగ్ కూడా చూడొచ్చు ఎంత కొత్తగా ఉందో. రెండు వేల పది పదిలో వచ్చినటువంటి మ్యాటింగ్ మన తెలంగాణ బండ్లు అయితే మొత్తం మరకలు మరకలు ఉంటుంది ఈ మ్యాటింగ్ కూడా. చూడొచ్చండి, ఎక్కడ బాడీకి బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ రెండు వేల పదిలో వచ్చినటువంటి స్టెప్నీ చూడొచ్చు, కొత్తగా అంతే ఉందండి, ఇంతవరకు బయటికి తీసింది లేదు. అలాగే చూడ చూసుకున్నట్లయితే టూల్ కిట్ కూడా ఓపెన్ చేయలేదు, చూడొచ్చండి, కొత్తగా ఉంది టూల్ కిట్ కూడా. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఉన్నది ఉన్నట్టుగానే వీడియో తీస్తున్నాను, చెప్పే కదా ఒకటి రెండు సార్లు చెప్తున్నా. అసలు తుడిపీలే బండి, ఉన్నది ఉన్నట్టుగానే చెట్టు కింద ఉంటే తీసుకొచ్చి అంతే వీడియో తీస్తున్నానండి. చూడొచ్చు, ఇంజన్ నుంచి హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవు. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్ బార్ రేస్ దేదో దేదో భాయ్ దేదో.
ఇంజిన్ బంద్ కరో. అలాగే చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఓకే ఆఫ్. రెండు వేల పది కారు, యాభై వేలు తిరిగింది, పది మ్యానుఫ్యాక్చరింగ్, పదకొండు రిజిస్ట్రేషన్ కార్ అండి, యాభై వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. కారు కాస్ట్ రెండు లక్షల రూపాయలు fixed rate. Container charges commission అదే కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అయితే ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.